తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు మనపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే. ఈ ఎంగిలి మెతుకుల వాటాల కోసం నిరంతరం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 కులాలు వాటాల కోసం కొట్టుకు చావండి. దేశవ్యాప్తంగా 1108 ఎస్సీ కులాలు కొట్టుకు చావండి అని చెప్పేసి మోడీ బీజేపీ తీసుకొచ్చినటువంటి కుట్ర మిత్రులారా, ఇందులో చంద్రబాబు నాయుడు భాగస్వామి అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ టైంలో మనం స్పందించకపోతే, ఈ టైంలో మనం పోరాటం చేయకపోతే మిత్రులారా, మన సామాజిక వర్గం ఉనికి ప్రశ్నార్థకంగా తెలుగు రాష్ట్రాల్లో మారిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీకందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే మిత్రులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. రిజర్వేషన్లు లబ్ధి పొందినటువంటి మాల సోదరులారా, బంధువులారా, శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేద్దాం, బయటికి రండి. లేకపోతే మన ఉనికి ప్రమాదకరం మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మనం తొక్కేస్తూ ఉన్నాయి, మన సామాజిక వర్గంపై కక్ష కట్టి పగబట్టి తొక్కేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా కళ్ళు తెరవకపోతే మరి ఫ్యూచర్లో మన జనరేషన్స్ ఏమైపోతాయి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ఒక ఉద్యమాన్ని వచ్చే నెల మొదటి వారం పిఠాపురం నుంచి ఫస్ట్ వీక్లో దేశవ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాం. మీరంతా సహకరించాలని కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.